అనంతపురం జిల్లా తాడిపత్రిలో మరోసారి టెన్షన్ వాతావరణం నెలకొంది. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి చాలా రోజుల తర్వాత మళ్లీ పట్టణంలో అడుగుపెట్టబోతున్నట్లు ప్రకటించారు. దీంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. తాడిపత్రి వెళ్లేందుకు కేతిరెడ్డి పెద్దారెడ్డి ప్రయత్నించగా అనుమతి నిరాకరించిన పోలీసులు ఆయనను హౌస్ అరెస్ట్ చేశారు. ఈ క్రమంలోనే తిమ్మంపల్లిలోని పెద్దారెడ్డి ఇంటి దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. ఇక తాడిపత్రి వెళ్లేందుకు జేసీ వర్గీయులు 7 నెలలుగా అడ్డంకులు సృష్టిస్తున్నారని కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆరోపించారు. తన నియోజకవర్గానికి ఎందుకు వెళ్లనివ్వరంటూ పోలీసుల తీరుపైన ఆగ్రహం వ్యక్తం చేశారు పెద్దారెడ్డి. తాడిపత్రిలో ప్రజాస్వామ్యం ఉందా అని ప్రశ్నించారు పెద్దారెడ్డి. పోలీసులు తనకు సహకరించాలని ఆయన కోరారు.
175 మంది ఎమ్మెల్యేలలో నన్ను ఒక్కరిని కూడా కాన్స్టిట్యున్సీకి పోనీలేదు అంటే మీరు ఆలోచన చేయండి. అంటే ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉంది, తాడిపత్రిలో ప్రజాస్వామ్యం నడుస్తుందా అనేది కూడా ప్రజలకు ఆశ్చర్యం కలిగిస్తుంది. దయచేసి ఎస్పీ గారు మీరు కూడా సహకరించి నన్ను తాడిపత్రికి పోయేదానికి మీరు ఏ విధంగా ఆలోచన చేసి ఏ విధంగా మీరు నన్ను తాడిపత్రికి పంపిస్తారో మీరు చెప్తే బాగుంటుంది. అంతటితో కాక వీళ్ళు ఏదంటే అది మాట్లాడుతానే పోలీసుల మీద కూడా ఈ బంగాకోళ్ళు అంతా రాళ్ళేస్తానే కూడా మీరు సూచించున్నట్లు పోతున్నారు. పెద్దడూరులో అయితే ఒక ఎస్ఐ నిర్వాహకం ఎట్లుందంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు బజార్లోనే తిరగకూడదంట, వాళ్ళ పొలాలకు పోకూడదంట.
తాడిపత్రికి రానివ్వకుండా జేసీ అనుచరులు అడ్డుపడుతున్నారంటూ గత కొన్ని రోజులుగా కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆరోపణలు గుప్పిస్తున్నారు.